శ్రీ గురుభ్యో నమః. గత జన్మలో అనేకమైనటువంటి పాపములు చేసినట్లయితే, ముఖ్యంగా సర్పములను హింసించడము, పాములను చంపడము, దేవతా విగ్రహములను అవమానించడము, దేవతా పూజలను విమర్శించడము వంటి అనేకమైనటువంటి పాపములు చేసినట్లయితే ఈ జన్మలో అవి జాతక దోషములుగా వస్తాయి. అలా జాతక దోషములు ఉన్న వారికి ఒక్క పని కూడా పూర్తి కాదు. ఏ పని మొదలుపెట్టినా కూడా మధ్యలోనే ఆగిపోవడము, ప్రారంభించకముందే ఆ యొక్క పనంతా కూడా నిర్వీర్యమైపోవడము, పూర్తిగా విఫలమైపోవడము, జీవితంలో ఎంత కష్టపడ్డా కూడా వృద్ధి అనేది లేకుండా ఉండడము, ఇలా అనేకమైనటువంటి సమస్యలు, సంతానపరంగా ఇబ్బందులు, సంతానం లేకుండా ఉండడము, ఉన్నటువంటి సంతానం వృద్ధిలోకి రాకుండా ఉండడము, ఇలా అనేకమైనటువంటి సమస్యలు, డబ్బు మీ డబ్బు మీ చేతిలోకి రాకుండా ఉండడం, అవసరానికి అవసర తగ్గట్లుగా ఆ డబ్బు అనేది చేతికి రాకుండా ఉండడం, ఈ విధంగా అనేకమైనటువంటి సమస్యలు వెంటపడుతూ ఉంటాయి. జాతకంలోని అన్ని భావాలు కూడా దెబ్బతిని అనే అనేకమైనటువంటి సమస్యలు కష్టాలలో కూరుకొని ఉన్నవారిని బయటపడేసేటువంటి దైవం ఆంజనేయ స్వామి వారు. పరాశర సంహిత చెబుతుంది, ఎవరైతే నిష్ఠగా ఆంజనేయ స్వామి వారిని నిత్యము కూడా పూజిస్తారో వారి యొక్క సమస్తమైన భయంకరమైన జాతక దోషాలను కూడా ఆంజనేయ స్వామి వారు తీసివేస్తారు అని పరాశర సంహిత చెబుతుంది. ఒక్క ఆంజనేయ స్వామి వారిని పూజిస్తే అందరూ దేవతలను పూజించినటువంటి ఫలితం వస్తుందని పరాశర సంహిత చెప్పడం జరుగుతుంది. ఆంజనేయ స్వామి వారిని పూజించే వారికి, ప్రార్థించే వారికి జీవితంలో లభించనిదంటూ ఏమీ లేదు. ఆంజనేయ స్వామి వారు నవగ్రహాలను కూడా తన మాలగా ధరించి ఉన్నారు. ఆయన ఏ అస్త్రము కానీ ఏ శస్త్రము కానీ ఓడించలేదు. సమస్త నవగ్రహాలు కూడా ఆయన ఆధీనంలో ఉంటాయి. ఎందుకంటే ఆయన సాక్షాత్తుగా రుద్రాంశ సంభూతుడు కాబట్టి ఆంజనేయ స్వామి వారికి సంబంధించినటువంటి సర్వసిద్ధిప్రద మంత్రము, సర్వకార్య సిద్ధిప్రద మంత్రం అంటే అన్ని రకాల పనులను కూడా, అది వివాహం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, విద్య కానివ్వండి, ఆరోగ్యము కానివ్వండి, ఏ రకమైనటువంటి సమస్య అయినా సరే సర్వకార్య సిద్ధి సిద్ధించేలాగా పరిపూర్ణంగా ఆ యొక్క పని మీరు అనుకున్నట్లుగా మీకు అనుకూల ఫలితములు వచ్చేలాగా చేసే ఒక అద్భుతమైనటువంటి మంత్రాన్ని ఇప్పుడు మీకు చెబుతాను. కానీ ఈ మంత్రాన్ని మీరు ఇంట్లో చేయడానికి లేదు. కేవలం ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో మాత్రమే చేయాలి ఈ సాధన. అది కూడా మంగళవారం రోజు, శనివారం రోజు, ఈ రెండు రోజులు తప్పకుండా చేయాలి. మిగతా రోజుల్లో అవసరం లేదు. మంగళవారం రోజు, శనివారం రోజు పొద్దున్నే తెల్లవారుగట్ల స్నానం చేసి, చక్కగా తలార స్నానం చేసి ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయం చుట్టూ ఒక ఐదు ప్రదక్షిణలు చేసి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని దూరంగా ఇక్కడ ఎవరు డిస్టర్బ్ చేయనటువంటి ఒక ప్రదేశంలో పక్కగా కూర్చొని, భక్తులకు మీరు ఇబ్బంది కలిగించకుండా కూర్చొని ఒక జపమాల తీసుకోండి. రుద్రాక్షమాల కానీ లేదా స్ఫటికమాల కానీ తులసిమాల కానీ తీసుకొని ఇలా లోపటికి లెక్క పెట్టుకుంటూ నూట ఎనిమిది సార్లు జపం చేయండి చెప్పబోయే మంత్రాన్ని. ఇలా ఒక సంవత్సరం పాటు సాధన చేయాలి. మరి తీవ్రమైన కష్టాలు పోవాలంటే ఒక సంవత్సరం కష్టపడాలి కదా. ఒక సంవత్సరం పాటు సాధన చేసి సంవత్సరం పూర్తయిన తర్వాత, సంవత్సరంలో ఒక యాభై ఆరు వస్తాయనుకోండి, యాభై ఆరు మంగళవారాలు, యాభై ఆరు శనివారాలు వస్తే ఒక నూట పన్నెండు నూట పన్నెండు అట్లా వస్తాయి కదా. ఆ నూట పన్నెండు వారాలు పూర్తయిన తర్వాత ఒక రోజున ఒక బ్రాహ్మణుడికి, అదే ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉన్న బ్రాహ్మణునికి కానీ వేరే బ్రాహ్మణునికి కానీ యథాశక్తిగా పిసినారతనానికి పోకుండా లోభించకుండా దక్షిణ యథాశక్తిగా అన్నం అంటే స్వయం పాక దానం, వాడు తినే ఒక రోజంతా వారి కుటుంబం అంతా కూడా తినేందుకు సరిపోయేంత ఆహారంకు సంబంధించిన పదార్థాలు, నువ్వు నూనె, ఆ యొక్క కూరగాయలు, బియ్యము అన్నీ కూడా ఇచ్చేయండి యథాశక్తి దక్షిణతో. ఇలా చేస్తే ఎట్లాంటి జాతక దోషమైనా కూడా పోతుంది. స్త్రీలు కూడా చేయవచ్చు. కాకపోతే స్త్రీలు నెలసరి వచ్చినప్పుడు వెళ్ళకూడదు, దేవాలయానికి వెళ్ళి చేయకూడదు. ఆగిపోతుంది కదా ఆ వారం అంటే ఎన్ని వారాలు ఆగిపోయిందో అన్ని వారాలు అధికంగా, అంటే సంవత్సరం అయినా కూడా ఆ తర్వాత ఆగిపోయినటువంటి ఆ నాలుగు వారాలు ఐదు వారాలు అధికంగా చేసి ఆ తర్వాత ఆ యొక్క దక్షిణని ఇచ్చినట్లయితే జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఇది ప్రారంభించినటువంటి మూడు నుంచి నాలుగు నెలల్లోనే మీ జీవితంలో మార్పులు రావడం ప్రారంభమవుతుంది. పూర్తిగా ఒక సంవత్సరం పూర్తయ్యేసరికి మీ జీవితం పరిపూర్ణంగా అద్భుతమైనటువంటి స్థితిలోకి మారుతుంది అని స్వయంగా పరాశర సంహితయే చెప్పడం జరిగింది. నేను చెప్పడం కాదండి, పరాశర సంహిత చెప్పడం కాబట్టి అందరూ కూడా ఈ మంత్రాన్ని చేసుకోండి. ఏమిటి ఆ మంత్రం అంటే ఓం సర్వకార్య సిద్ధి ప్రదాత్రే నమః. ఓం సర్వకార్య సిద్ధి ప్రదాత్రే నమః. ఓం సర్వకార్య సిద్ధి ప్రదాత్రే నమః. ఓం సర్వకార్య సిద్ధి ప్రదాత్రే నమః అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు జపమాలతో చదువుకోండి. జపమాల లేకపోతే ఎలాగని అంటే ఇలా ఉంది కదా, కరమాల అంటారు దీన్ని. ఇక్కడ నుంచి ప్రారంభించండి. ఉంగరం వేలు అంటారు కదా, ఉంగరం వేలు నుంచి ప్రారంభించి ఇలాగ తీసుకెళ్ళి చిటికెన వేలు మీదుగా తీసుకువచ్చి ఈ చూపుడు వేలు దగ్గర ఆపేయాలి. మళ్ళీ ఈ బొ మధ్య వేలు ఉంది కదా, ఈ మధ్య వేలును తాకకూడదు అనమాట. జపమాలలో ఆ మేరు స్థానం అంటారు, దాన్ని దాటకూడదు. ఇలా తీసుకొస్తే పది అవుతుంది. పది కాగానే ఇక్కడ ఒకటి అని లెక్క పెట్టుకోండి ఎడమ చేతిలో. మళ్ళీ ఇలా తీసుకోవాలంటే రివర్స్లో ఇలా తీసుకువెళ్ళి ఇక్కడికి తీసుకొస్తే ఇరవై అవుతాయి. ఇలా నూట ఎనిమిది సార్లు జపం చేసినట్లయితే ఒక కరమాల చేసినటువంటి ఫలితం వస్తుంది. అలా చేసినా కూడా మంచి ఫలితాలే వస్తాయి. కానీ ఈ యొక్క పూజ చేసేటప్పుడు ఎవరితో మాట్లాడకండి. ఈ యొక్క జపమాల అనేది కనపడకుండా ఒక కండవను కానీ ఒక రుమాలను కానీ ఏదైనా కానీ ఇలా జపమాల కనబడితే ఆ జప ఫలితం అంతా కూడా చూసేవారికి వెళ్తుంది. కాబట్టి ఒక టవల్ని కానీ ఏదైనా కప్పుకోండి. ఆ యొక్క రుద్రాక్షమాల కానీ కరమాల కానీ చేతి మీద కానీ కప్పుకొని జపాన్ని ఆచరించండి. అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు, అందులో సందేహమే లేదు. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. స్వస్తి. జై శ్రీరామ్.